Hello guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs.
Hello guys, welcome back to our channel అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగున్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మేమైతే డీమార్ట్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్, బ్యాగ్స్ కోసం అయితే.
And French.
అట్లనే మా ఇంట్లో అయితే సరుకులు అయితే లేవు, తేనికైతే పోతున్నాము. చూడండి, అయితే మేమైతే బయటికి వెళ్తున్నాం రండి.
అది తీసి కుచ్చుకుంటుంది.
సో గాయస్, ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతున్నాం. సో గాయస్, ఇప్పుడైతే మేమైతే డీమార్ట్కి అయితే వెళ్తున్నాం.
ఇది సరిపోతుందా?
బయలుదేరుతున్నాం.
చిన్నగా అవుతున్నాయి, పాని పాని పోదాం.
నాకు సరిపోతాయి.
బాయ్. చెప్పాలా? అది సో గాయస్, ఇప్పుడైతే మేమైతే పోతున్నాం.
Hi bro, Hi.
hi. So friends, మా ఇంటికాడ అయితే ఇప్పుడైతే మార్కెట్ జరుగుతుంది,
అవును ఫ్రెండ్స్.
చూపిస్తా. చూసాను కానీ లేరా, మార్కెట్ కనిపించలేదు. సో ఫ్రెండ్స్, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా అగోరు మీకు. అగోండి ఫ్రెండ్స్, అక్కడైతే మార్కెట్ జరుగుతుంది చూడండి. ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాము. ఇంకో మమ్మీ జనాలు
అపార్ట్మెంట్ వచ్చారు.
ఇప్పుడైతే మమ్మీ సరిగా ఇందాక చేసావా?
రాండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము
ఎన్నో వస్తారా?
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పైకి అయితే వెళ్తున్నాము. మమ్మీ కమ్ము చూడండి ఫ్రెండ్స్.
కింద ఉంటాయి. ఇవి బాగున్నాయా? ఇంకా అవి చూడు, అవి సిమెంట్ గ్రే కలర్.
ఇలా
అవి
నాకు ఇది కావాలి. ఆయిల్ ప్లాస్టర్స్ ఇప్పేవా? ఆయిల్ ప్లాస్టర్స్ మంచిగా ఉంది ఇప్పు మమ్మీ, సరిపోతుంది.
సరిపోతుంది, పట్టుకోవచ్చు.
మంచిగా ఉందా?
మమ్మీ ఆయిల్ ప్లాస్టర్స్ ఇప్పి.
ఆయిల్ ప్లాస్టర్ ఏంటి?
క్రయాన్స్ నాకు అసలు ఇది సరిగా వేరే తీసుకుంటాను నేను. మమ్మీ తీసుకోవాలా ఇది?
నీకు వద్దా?
ఇద్దరికి
వేరే తీసుకుందా?
అది ఏముంది అట్లా మరి? మమ్మీ నాకైతే ఇది కావాలి.
ఇది బాగుంది.
బాగాలేదు. ఇది తీసుకో, ఇది తీసుకోనా? తీసుకో, మంచిగా ఉంది.
అవునా?
మమ్మీ తీసుకో.
అది బాగుందా?
రెండే ఉన్నాయి, మూడే ఉన్నాయి, మూడు ఉన్నాయి చిప్స్. నీకాడ ఎన్ని ఉన్నాయి బుక్స్? తీసుకో, మంచి జిబ్బులు ఉన్నాయి. మమ్మీ
చెప్పండి.
నాకు ఇది నచ్చింది, నచ్చలేదా నీకు? నాకు నచ్చింది
సరే, నీ బ్యాగ్ నిలిచేస్తుందా? ఇద్దరు నిలిచారు.
మమ్మీ. చెరిగానే ఎక్కువ ఉంది.
ఏది? అది వద్దు నాన్న.
చెరి నాకు బ్యాగ్స్ కోసం వస్తే ఈమెకి హ్యాండ్ బ్యాగ్. మమ్మీ ఇది మంచిగా ఉంది. ఇగో కింద చూడు.
బ్యాగ్ ఉంది.
బ్యాగులా. సో ఫ్రెండ్స్, ఇదైతే నేను తీసుకున్నాను నా బ్యాగ్ అయితే. నాన్న ఇది బాగుంది నాన్న. ఇవన్నీ ఉత్తానే మాసాయిగా, నాకు వదిలే అది.
కాస్ట్ ఉంటే గట్టిగా ఉంటే.
మమ్మీ ఇది 499 తీసుకుందామా? ఇదైతే నాది.
ఇంకా రెండు ఇట్లా టిప్ టాప్స్ ఉన్నాయి.
పాప షూస్ తీసుకుంటాను
నువ్వు ఎంతసేపు
షూ తీసుకుందాం దా సరే.
మళ్ళీ. తెచ్చుకోదాం మేడం.
నీ సైజు ఉండవు.
ఇగో ఇంత ఇట్లా కావాలి.
వస్తుంది.
సో ఫ్రెండ్స్, మేమైతే స్కూల్ బ్యాగ్స్ అయితే తీసేసుకున్నాము. కానీ నా చెప్పులు అయితే దొరకలేదు సైజ్ అయితే. మా తమ్ముని కూడా స్కూల్ షూస్ అయితే దొరకలేదు, అందుకని షాప్కి అయితే వెళ్ళినాం.
సైజ్
బ్యాగ్స్ ఎందుకు మనకు? ఇది బాగుంటుంది కానీ నీకు వద్దులే, నాకు ఇది కావాలి.
గర్ల్స్కి వేరే ఉంటుంది.
నాకు ఇది కావాలి. అప్పుడు నేను ఇది తీసుకున్నా కదా, సరే మొత్తం ఖరాబ్ అయింది.
ఉన్నాయి కదా, అయినా ఇంట్లో లేవా?
నువ్వేమో నేను తీసుకున్నా, నేను ఇది తీసుకుంటా. సో ఫ్రెండ్స్, మేమైతే స్కూల్ బ్యాగ్స్ అయితే తీసేసుకున్నాము. స్టేషనరీ కాడికి వచ్చేసి అయితే పెన్సిల్ కిట్ అయితే తీసుకుంటున్నాము. టూ అయితే తీసేసుకుంటున్నాం. ఒకటైతే 100 రూపీస్ చూడండి ఫ్రెండ్స్. నీకొకటి
టిఫిన్స్ ఉన్నాయండి.
మా తమ్మునికి ఒకటి, నాకు ఒకటి. మొత్తం సెట్ ఉంది. ఆయిల్ గ్లాసెస్ కూడా.
Water bottle
తీసుకుంటా బాటిల్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే
అక్కడ ఉన్నాయి బ్యాగులు అవన్నీ
సో ఫ్రెండ్స్ ఇక్కడైతే ఉన్నాయి బాస్కెట్స్. మమ్మీ ఇందాక ఇది చక్కనే కానీ పోయింది.
మనం చూస్తే
ఇందాక గిడం పోతే ఇంకా
అదే కదా, అక్కడనే పోయినాం మంచి.
ఏడున్నాయే ఇగోవి ఇగో నాకు అందుతానే.
ఇట్లా మామూలుగా కిట్లు ఉంటాయి కదా.
మమ్మీ బుడ్డ రస్. ఇదైతే నేను తీసేసుకున్న బాస్కెట్. నీకు షూస్?
నీకు షూస్, అక్కకు షూస్ ఇప్పియాలి, సరేనా?
సరే, ఇంట్లో ఉంది ఒకటి.
స్వీట్కి షూస్ ఉన్నాయి. ఇదే కావాలనా?
కొత్తదిరా. నాకు ఇదే.
కూర్చో, కింద కూర్చో.
ఏంటి?
దబ్బు కూర్చో, దాని మీద వద్దు.
హాయ్
సరే
mummy. Hi friends. వచ్చింది వచ్చింది మహారాణి. వచ్చింది.
పడ్డాను పడ్డాను. దొబ్బకపా
అన్ననా మమ్మీ?
బండిలా
ఇప్పుడు ఎంత వేస్తారు బ్యాగులన్నీ చెక్ చేస్తారా మళ్ళా?
ఏం లేదు అంటే.
సో ఫ్రెండ్స్, మా డీమార్ట్ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే పానీపూరి స్నాక్స్ అయితే పానీపూరి తినడానికి అయితే వెళ్ళాము చూడండి. సో ఫ్రెండ్స్, పానీపూరి దగ్గరికి అయితే వచ్చేసినాము చూడండి.
చెప్పు.
ఫ్రెండ్స్, పానీపూరి అయితే మంచిగా ఉంది. ఇప్పుడైతే పానీపూరి అయితే ఫైనల్గా అయిపోయింది. ఇప్పుడైతే వెళ్తున్నాం. పానీపూరి అయితే సూపర్ ఉంది, అదైతే తీసుకున్నాము ఫ్రెండ్స్.
నెక్స్ట్ షూస్ తీసుకుంటాం.
నెక్స్ట్ అయితే నాకు షూస్, చెరియానికి షూస్.
షూస్ తీసుకొని వెళ్ళిపోతాం
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పానీపూరి అయితే తిన్నాము. షూస్ తీసుకొని అయితే పోతున్నాం చెర్రీకి అయితే. చూడండి.
ముందుకు. అక్కడ పెట్టేసేసారు.
వేసుకో. రైట్ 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 రైట్.
ఈజీ
ఇంకా.
అంతే.
అమ్మీ అమ్మీ. సో ఫ్రెండ్స్, మేమైతే ఫైనల్గా అయితే చెర్రీకి అయితే షూస్ అయితే తీసేసుకున్నాము. ఇప్పుడైతే మేమైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం చూడండి.
ఎట్లా పోతే 300కు వస్తాయి. తక్కువైనా తక్కువ.
ఫ్రెండ్స్, ఇది మా School shopping.
So friends, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
మా ఛానల్ని Friends.
Bye, thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.
చెప్పు చెర్రీ, బాయ్ చెప్పు.
Bye friends.
రేపైతే బుక్స్ వేసుకునే వీడియో అయితే వస్తుంది.
అవును కాకి.
సో ఫ్రెండ్స్, అందరికీ స్కూల్స్ అయితే ఓపెన్ అయినాయి కదా, అందరికీ ఆల్ the best friends.
అవును పెంటు.